హాయ్ అండి, ఈరోజు నేను కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఏ టిఫిన్స్లోకైనా కూడా సూపర్ కాంబినేషన్ చట్నీ అనమాట ఇది. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలన్నమాట అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలన్నమాట అండి. అలాగే కొంచెం అంత జీలకర్ర. ఇలా ఈ మూడు వేసిన తర్వాత కాసేపు ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 4-5 పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మీడియం సైజ్ టమాటాలు 3 తీసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు ఈ మూడు వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఈ టమాటాని బాగా మగ్గించుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్లో ఈ టమాటా అనేది మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుప్పెడు కొత్తిమీర ఇలా వాష్ చేసేసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఈ కొత్తిమీర కూడా మనకి పచ్చివాసన పోయేటంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. అలాగే కొంచెం అంత చింతపండు కూడా ఇలా శుభ్రంగా కడిగేసుకుని వేసుకోవాలన్నమాట. మనకి చింతపండు అనేది నానబెట్టాల్సిన అవసరం లేదనమాట అండి. మనం కడిగేసుకుని ఇందులో వేసుకుంటే మనకి ఆయిల్లో మగ్గిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారనివ్వాలన్నమాట అండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, మీకు ఇంకా థిక్గా కావాలనుకుంటే వాటర్ తగ్గించుకోండి, పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని చేసుకోవాలన్నమాట. అంతే, ఎంతో సూపర్ టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. సరేనండి, బాయ్ బాయ్.